ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రములలో 585వ నామమైన శ్రీ విద్యా అర్ధ వివరణ. శ్రీ విద్యాయే నమః అని నమస్కరించాలి. శ్రీ విద్య, శ్రీ విద్యా స్వరూపిణి. ఆత్మపరంగా ఉండేది ఆత్మవిద్య, బ్రహ్మపరంగా ఉండేది బ్రహ్మ విద్య. అంతటా నిండి ఉండిన అమ్మవారి గురించి చెప్పేది శ్రీ విద్య. ఇప్పుడు మనము 583వ నామమైన ఆత్మవిద్య గురించి చెప్పుకున్నాము. అలాగే 584వ నామమైన మహావిద్య గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు 585వ నామమైన శ్రీ విద్య గురించి కూడా చెప్పుకున్నాము. ఈ విద్యా స్వరూపిణి అమ్మవారు. ఓం శ్రీమాత్రే నమః.